ప్రైజ్ the lord అండి. ప్రేమ యొక్క గొప్పతనము గురించి మరి నేను ఈరోజు ఒక కథ రూపంలో చెప్పాలని మరి ఆశపడుతూ ఉన్నాను. ఒక ఊరిలో ఒక ఇంటి ముందు ముగ్గురు వృద్ధులు ఉండటము భార్య భర్త చూస్తారు. ఆ ఇంటి ఎదురుగా వారు చాలాసేపటి నుండి కూర్చొని ఉంటారు. భార్య బయటికి వెళ్ళి అడుగుతుంది, మీరు ఎవరో మాకు తెలియదు, చాలాసేపటి నుండి ఇక్కడ కూర్చోవడం చూశాము, మీకు ఖచ్చితంగా ఆకలి అవుతూ ఉండవచ్చు, నేను నా భర్త మిమ్మల్ని ఇంటిలోనికి ఆహ్వానిస్తున్నాము, మాతో కలిసి ఆహారాన్ని తీసుకోండి అని అడుగుతుంది. అప్పుడు వాళ్ళు చెప్తారు, మేమందరం కలిసి ఒక ఇంటిలోకి రాలేము అన్నారు. ఎందుకు అని ఆమె అడిగింది. ఆ పెద్ద ఆయన వివరిస్తున్నాడు, ఇదిగో ఈయన పేరు సంపద, ఈయన ఎవరింటికి వెళ్తాడో ఆ ఇల్లు సంపదతో నిండి ఉంటుంది అని చెప్తాడు. మరలా ఆ పెద్ద ఆయన రెండవ వ్యక్తిని చూపిస్తూ, ఈయన పేరు జయము, ఆయన ఎవరింటికి వెళ్తాడో ఆ ఇల్లు జయధ్వనులతో వర్ధిల్లుతుంది అని. చివరిగా నా పేరు ప్రేమ, నేను ఏ ఇంటిలోనికి వెళ్ళినా ఆ ఇల్లు ప్రేమానురాగాలతో నిండి ఉంటుంది, ఆ ఇంట్లో వారంతా ఆనందంగా ఉంటారు అంటాడు. అప్పుడు ఆ భార్య ఇంటిలోకి వెళ్ళి భర్తతో ఎవరిని ఇంటిలోనికి ఆహ్వానిద్దాము అంటుంది. అప్పుడు ఆమె భర్త సంతోషంతో అంతా విని చెప్తూ ఉన్నాడు, మనము సంపదకు స్వాగతం పలుకుదాము అంటాడు. అప్పుడు భార్య అంటుంది, ఎందుకు జయాన్ని పిలవకూడదు అని వారిద్దరి మధ్య చాలాసేపు చర్చ జరుగుతుంది. చివరికి భార్య ఆ వృద్ధుల దగ్గరికి వచ్చి, మీలో ప్రేమ ఎవరు అని అంటుంది. దయచేసి ఆ ప్రేమను మా ఇంటిలోకి ఆహ్వానిస్తున్నాము అంటుంది. ప్రేమ లేచి ఆమెతో వెళ్ళడానికి సిద్ధమవుతాడు. అంతలో సంపద జయము కూడా లేచి ప్రేమతో కలిసి నడుస్తుంది. వెంటనే ఆమె అడిగింది, అందరము లోపలికి రాము అని ఎందుకు వస్తున్నారు అంది. అప్పుడు ప్రేమ చెప్తుంది, మీరు సంపదను కానీ జయమును కానీ పిలిస్తే ఇద్దరు బయట ఉండాల్సిందే, కానీ మీరు ప్రేమను పిలిచారు కాబట్టి ప్రేమతో పాటే సంపద జయము రెండూ కలిసి ఉంటాయి అని చెప్తూ ఉంటుంది. అదే విధముగా ఎక్కడైతే ప్రేమ ఉంటుందో అక్కడ సంపద జయము కూడా ఉంటాయి. అందుకే మరి దేవుని వాక్యము ఇలా చెప్తుంది. రోమాపత్రిక 8వ అధ్యాయము 28వ వచనంలో చూసుకుంటే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అని మరి వాక్య భాగము సెలవిస్తుంది. మరి ఎక్కడైతే ప్రేమ ఉంటుందో మరి అక్కడ సమాధానము ఉంటుంది, అక్కడ సంతోషము ఉంటుంది, అక్కడ సంపద ఉంటుంది, అక్కడ జయము ఉంటుంది. మరి ఈ కథను బట్టి మరి ప్రేమ యొక్క గొప్పతనము మనము తెలుసుకోవచ్చు. ఈ కొద్ది మాటలు దేవుడు మన వినికిల్లో దీవించునుగాక. ఆమెన్.